శాంతి చర్చలు జరగాలంటూ బుద్ధిజీవులు అడుగుతున్నారు,
బుద్ధిజీవులు అడుగుతున్నారు, బుద్ధిజీవులు అడుగుతున్నారు.
శాంతి చర్చలు జరగాలంటూ బుద్ధిజీవులు కోరుతున్నారు,
కోరుతున్నారు, బుద్ధిజీవులు కోరుతున్నారు.
రక్తపాతము ఆపాలంటూ పౌరులందరూ కోరుతున్నారు,
పౌరులందరూ కోరుతున్నారు, పౌరులందరూ కోరుతున్నారు.
గుట్టలో కాపులందరూ కళాకారులు అడుగుతున్నారు,
కళాకారులు అడుగుతున్నారు, కళాకారులు అడుగుతున్నారు.
అయ్యా, ఉగ్రదేశముతో చర్చలు జరిపి, పాకిస్తాన్ తో చర్చలు జరిపి ఏం చేసిండు? శాంతిని ఆపినారు మీరు, మా భారత మాత ముద్దు బిడ్డలను బందూకులతో చంపుతున్నారు. ఇదేమి న్యాయములో ఓ బీజేపీ నాయకులారా, ఇదేమి న్యాయములో ఓ బీజేపీ నాయకులారా, ఇదేమి న్యాయములో ఓ బీజేపీ నాయకులారా, రక్తపాతమేనా ఓ బీజేపీ నాయకులారా,
రక్తపాతమేనా ఓ బీజేపీ నాయకులారా.
అందుకే ఇది చూసిన తర్వాత మళ్ళీ నాకేమనిపించింది ఎరకనా, modi ఓ కిలాడి, అయ్యా modi ఓ కిలాడి, ఇది జరుగుర్రే ఏందయ్యా నీ అలజడి, modi ఓ కిలాడే, modi ఓ కిలాడే, modi ఓ modi ఓ modi ఓ modi. రాష్ట్ర ప్రజలు తలుచుకుంటే నీ రైతులయ్య గుండు సాపు modi ఓ కిలాడే, modi ఓ కిలాడి, ఏందయ్య నీ అలజడి, modi ఓ కిలాడి. అమీష నువ్వు కలిసి, అమీష నువ్వు కలిసి ఆదివాసుల అడిగి అమ్ముతున్నారు మీరు. అంబానీ అదాని కాళ్ళు పట్టుకుంటున్నారు modi ఓ కిలాడే, modi ఓ కిలాడే, modi.
ప్రజలు నిన్ను ఓటుతోటి ఓడిస్తారు. ఇప్పటికే నువ్వు ఏం చేసినావు? నడిపిస్తున్నావు, కూటమితో నడిపిస్తున్నావు. ఇవన్నీ ఆ పని అయిపోయిందని అటు నక్సలైట్లను చంపుతున్నావు. రేపు ఎన్నికల్లో గెలిచడానికే గుజరాత్ వాళ్ళందరూ ఒక్కటై పైసల సంచులతోటి మళ్ళా ముందుకు రావడానికే ఈ ప్లాను. మా కర్రెగుట్టలు, మా ఆదివాసుల కళ్య సంపదంతా నువ్వు దోసుకుంటున్నావని modi ఓ కిలాడి, ఎండయని అలజడి modi ఓ కిలాడి. ఆదివాసుల కింద కాళ్ళ కింద ఉన్నంత సంపదంతా అమ్ముతోని ఎన్నికల్లో గెలవనీకై చేస్తున్నావు ప్రజాప్రాణం modi ఓ కిలాడి. modi ఓ modi ఓ modi ఓ modi. ప్రజలంతా తలుసుకుంటే, ప్రజలంతా తలుసుకుంటే ఊరిపోటి చెట్టు నీది modi ఓ కిలాడి. అది
ధన్యవాదాలు సంజీవ్. సంజీవ్ గణేష్ అన్నతో కలిసి చాలా సంవత్సరాలు ఉద్యమంలో పనిచేసినటువంటి మిత్రుడు. ఉద్యమం నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా తెలంగాణ ఉద్యమ కళాకారుడిగా, తెలంగాణ ఉద్యమం కోసం పనిచేస్తూ ఇప్పుడు కళాకారుడిగా కొనసాగుతున్నాడు. ఆయన ఎంతో ప్రేమతో గణేష్ అన్న జ్ఞాపకాల్ని మూటగట్టుకొని వచ్చి తను ఒక పాట రాసి ఇవాళ ఇక్కడ రిలీజ్ చేయడం జరిగింది. ధన్యవాదాలు సంజీవ్.